తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కానేడు గ్రామంలో బ్లూ క్రాస్ గ్లూకోజ్ ఫ్యాక్టరీలో సుమారు నూట యాభై మంది పనిచేస్తున్నారు. అయితే ఇటీవల యాభై రోజుల క్రితం హఠాత్తుగా ఫ్యాక్టరీని లే ఆఫ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో ఆఫీస్ ఎదురుగా బ్లూ క్రాస్ కార్మికులు మంగళవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. యాజమాన్యాన్ని కారణం అడగగా నష్టం వచ్చిందని తెలిపారని, ఉత్పత్తి జరుగుతున్నప్పుడు నష్టం ఎలా వస్తుందో చెప్పాలని పట్టుపట్టడంతో కార్మికులను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ప్రెసిడెంట్ ఏ నాగేశ్వరరావు, కార్యదర్శి V Rambabu, vice president Venkataramana, treasurer M Ravikumar, Blue Cross కార్మికులు మాట్లాడుతూ నూట యాభై కుటుంబాలు ఈ లాక్ ఆఫ్ విధించడం వల్ల రోడ్డున పడతాయని, ఇప్పుడు వచ్చే జీతం రోజు వచ్చి సంతకాలు పెట్టడం వల్ల పెట్రోల్ ఖర్చులు కూడా రావడం లేదని, ఉన్నత అధికారులు లేదా ప్రజాప్రతినిధులు మా కార్మికులను ఆదుకోవాలని కోరుకుంటున్నామని, అలా కాని ఎడల ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుందని వారు అన్నారు.
నా పేరు నాగేశ్వరరావు అండి. నే మేము గా- Gayatri Bio Organics Workers and Employees Union president అండి. నేను బిక్కవోలు మండల బిక్కవోలు మండలంలో కానేడు అనే గ్రామంలో బ్లూకాఫ్ట్ ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ మొక్కజొన్న ఫ్యాక్టరీ కలదు. ఆ ఫ్యాక్టరీ ముందు మేము మూడు వందల మంది కార్మికులు గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. కొత్తగా వచ్చిన గుజరాత్ నుంచి వచ్చిన యాజమాన్యం అక్ర అక్రమంగా లేఅప్ అని ప్ర- ప్రకటించి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మమ్మల్ని విధుల్లోకి హాజరు కాకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మాకు ఏ విధమైన శాలరీలు అందజేయకుండా ఇంచుమించు నాలుగు వేలు మూడు వేల రూపాయలు మూడు వేలు నాలుగు వేల రూపాయలు అందజేస్తూ మమ్మల్ని కార్మికుల్ని ఆర్థిక ఇబ్బందులు గురి చేస్తుంది యాజమాన్యం. తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత రిట్రెంచ్మెంట్ అనే పేరుతో మమ్మల్ని అందరినీ తొలగించి కొత్త కార్మికుల్ని ఆ, గుజరాత్ నుంచి బీహార్ నుంచి తెచ్చుకుని ఫ్యాక్టరీని రన్ చేసుకోవడానికి యాజమాన్యం దురుద్దేశపూర్వకంగా మమ్మల్ని రిట్రెంచ్మెంట్ పేరుతో మమ్మల్ని బయ ఫ్యాక్టరీలోకి రాకుండా ఆఫ్ చేయడం జరిగిందండి. మేము అధికారుల దృష్టికి తెలియజేసాం. అంటే ఎంఆర్ఓ గారి దృష్టికి, డీసీఎల్ గారి దృష్టికి, ఆ, కలెక్టర్ గారి దృష్టికి అధికారుల దగ్గర చర్చలు జరుగుతున్నాయి. అయినా యాజమాన్యం ఏ విధమైన ఫలితం లేకుండా మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తుంది. ఆ, ఒకసారి ఆప్షండి. హైదరాబాద్లో ఉన్న యమునానగర్ ఉన్న ఫ్యాక్టరీకి తరలించడానికి చూస్తుంది యాజమాన్యం. అవి అడ్డుకున్నామన్న నెపంతో అక్కడ మేము ప్రతిరోజు జీతాలు లేకపోయినా సరే నలుగురు చొప్పున ప- ఉదయం, మధ్యాహ్నం, నైటు కాపలా కాయడం జరుగుతుంది. యంత్రాలను తరలిచ్చేస్తుందని.
ఆ దు- ఆ అక్కడ ఉంటున్నా ఉన్న ఉద్దేశంతో విద్యుత్ సరఫరాను బంద్ చేసి మరియు వాటర్ సరఫరా లేకుండా చేసి మమ్మల్ని కార్మికులందరినీ చాలా ఇబ్బందులు గురి చేస్తుంది. మేము అక్కడ లేని టైం చూసి యంత్రాలను ఒకసారి తరలించడానికి చూసింది. మరలా అవి ప- పట్టుకొచ్చి పోలీసు వారి సహకారంతో, మన ఎమ్మెల్యే గారి సహకారంతో తీసుకొచ్చి యంత్రాలు మళ్ళా ఫ్యాక్టరీలో పెట్టడం జరిగింది. మమ్మల్ని ఇంత ఆ, ఏంటంటే ఉద్యోగ మేము గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. ఇప్పుడు మా వ- నలభై నలభై ఎనిమిది యాభై సంవత్సరాల వయసు గల ఎక్కువ మంది ఉన్నాం మేము. ఈ పది సంవత్సరాలు మాకు పది పన్నెండు సంవత్సరాలకి ఎవరో ఏ యాజ ఏ పరిశ్రమలకు ఉద్యోగాలు దొరకవు. కాబట్టి మాకు సరైన నష్టపరిహారం అందిస్తానని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. యాజమాన్యం యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి కలెక్టర్ గారు అధికారులందరూ కూడా ఆ, ఒత్తిడి తీసుకొచ్చి మాకు సరైన న్యాయం జరిగేలాగా చూస్తారని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
రన్నింగ్
మరియు పరిశ్రమని ఇప్పుడు అధికారులు ఫ్యాక్టరీని యథావిధిగా యథావిధిగా రన్నింగ్ పడేటట్టు చేసి మా కార్మికులకి భరోసా ఇస్తారని ప- పత్రికాముఖంగా అధికారులకు తెలియజేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అక్రమంగా మూసివేసిన.